శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందగడాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. GK digital news ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, శుక్రవారం, తిథి షష్ఠి, తెల్లవారుజామున 3:18 వరకు, నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం 9:18 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:44 నుండి 9:30 వరకు, మధ్యాహ్నం మరలా దుర్ముహూర్తం 12:37 నుండి 1:24 వరకు కొనసాగుతుంది. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 3:21 నుండి 5:04 వరకు. అలాగే ఈరోజు అమృత గడియలు రాత్రి 1:28 నుండి 3:10 వరకు అమృత గడియలు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం. తీ తూ తే తో విశాఖ. విశాఖకు రాధ అనేటువంటి పేరు కూడా ఉంది. విశాఖ నక్షత్రాన్ని రాధా నక్షత్రం అని కూడా అంటారు. ఎందుకంటే రాధాదేవి అదే నక్షత్రంలో జన్మించారు. రాధే సంసిద్ధతే రాధ అంటే కార్యమును సిద్ధింపచేయునది అనేటువంటి అర్థం కూడా ఉంది. కార్యాన్ని సిద్ధింపచేసేటువంటి నక్షత్రం, కాంతి చేత వ్యాపించే లక్షణం కలిగినటువంటిది కనుక రాధను అనుసరిస్తుంది కనుక అనురాధ అని తర్వాత నక్షత్రానికి కూడా పేరు వచ్చింది. ఇదంతీతి ఇంద్రహ అంటే ఇక్కడ మనకి ఇంద్రుడు అధిదేవత కనుక ఇంద్రుడు అగ్ని ఇద్దరిని ఆరాధించాలి ఈరోజు. ఈ నక్షత్రం రక్తవర్ణంలో ఉంటుంది. 5 తారల సమూహంతో కులాల చక్రం ఆకృతిలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. ఈ నక్షత్రం వారు ఈరోజు వీరికి కలిసి వచ్చేటువంటి పక్షి జలూక పక్షి. అలాగే ఈరోజు ప్రయాణం చేయాలి అనుకున్న వారు ఏం చేయాలి అంటే పిష్టాన్నం భుక్తం చ అంటే కొంచెం పిండితో చేసినటువంటి పదార్థాన్ని స్వీకరించి ప్రయాణానికి బయలుదేరటం చాలా మంచిది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి స్వరం ఉకారాక్షర స్వరం. ఊ అనేటువంటి అక్షరంతో ఉన్నటువంటి ఏదైనా జపాన్ని చేసుకుంటే వీరికి బాగా కలిసి వస్తుంది. అంటే తూర్పు దిశకి ప్రయాణం చేయడం చాలా మంచి శుభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఈ నక్షత్రం వారు దేవదారు చెట్టు అంటే మనకి ఇక్కడ లభించదు కనుక దేవదారు చెట్టును చూసి నమస్కరించినట్లయితే సకల శుభాలు చేకూరుతాయి. కనుక ఈరోజు మనం అగ్ని ఆరాధన అలాగే ఇంద్రుణ్ణి ఆరాధన చేసుకోవడంతో పాటు శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు కనుక లక్ష్మీ ఆరాధనని చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.